Hi friends, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
నీలారి కోలవాట తలారి బండలోన సిరిగిన్నెలాది నూనె సిరి చెంప కత్తవట్టే సిరిగిన్నెలాది నూనె అరిగిన్నెలాది నూనె ఏమో
పోరి ఇప్పుడే పుట్టే రోడ్డు మీద గుద్దినట్టు గుద్దుతుంటారే.
నీకు నెరకనా అక్కడున్నాక నల్లబోసవ ఎర్రబోసవ అడుగు చెప్తారు. వెనకటి కాలానికి ఇట్లా గట్టిగా గుండు రాసి ఒత్తితే గుండు వెనకట బండలున్నట్టే ఉన్నాయి.
మరి ఇప్పటి వాళ్ళు అంటుతేనే
నీ బాంచని పటలు నెత్తికంటితే మొన్నట సొండ్ర అల్లవాన పడితే కుండ రాకుండగా. అయ్యో తలారి బండలో నా నీలారి కాలవాట.
పోరగాళ్ళు ఉంటారు బండ మీద వేసి రాకినట్టు రాకితే.
వెనకట ఏ సబ్బులన్నీ ఉన్నాయా, ఏ సరుపులన్నీ ఉన్నాయా?
ఇప్పుడు లేవా లైఫై సబ్బు, సంతూర్ సబ్బు, డెటాల్ సబ్బు, సింతాల్ సబ్బు, గింత మంచి సబ్బులు వచ్చినాయి కాదు.
ఏదైతే గది పెట్టబడితే మనిషి రూపం లేకుండా అయితివి. ఏది కనబడితే గది పెడితే ఒక్క గంట సేపు చూస్తే మనిషి అని తెలుస్తుంది. ఇక తల్లి వేడి కట్టినారు ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఓ దొరసాని నువ్వు కోరుకున్నట్టు నీకొక్క కొడుకు నీకొక్క బిడ్డ పుట్టిందవ్వా. మరి తల్లికి ముక్కుల మట్టి పెట్టవా?
ముక్కుల కాదే చెవుల పెడతారే.
అయ్యో నాకే వెనకెప్పుడన్నా అయితే నాకెరుకుండు. తల్లికి బాలంత కట్టు కట్టి ఓ దేవుడా,
ఓ దేవుడా,
తల్లికి బాలంత కట్టు కట్టి.
అంటేనే అన్నదనం గిది బాలంత కట్టు.
నిజంగా మొన్న కరోనా వచ్చినప్పుడు మాస్క్ లేకపోతే వెయ్యి అసలు చేయలేదవ్వా. ఇక అదే అలవాట్లకి ఇట్లా అవుతుంది.
ఆగో ఏడుగురు ఎపురంగి దాసుల్లో ఆ కన్న కొడుకును తీసుకొని వచ్చి ఆ బిడ్డను తీసుకొని వచ్చి, ఓ తల్లి నీ గర్భాన చక్కదనాల కొడుకు బిడ్డ పుట్టిందా అని కన్న తల్లి చేతులు పెట్టిండ్రు ఆ దాసి వాళ్ళు. కొడుకునెత్తుకున్నది, బిడ్డనెత్తుకున్నది. ఆ తల్లి ఏమనుకున్నది? అటువంటి నీలావతి దేవి, నా బిడ్డ నువ్వు వేయబట్టి నాకు కన్న పేరు దగ్గర అయింది, గొడ్డు పేరు దూరం అయింది, ఇక నాకు బాధ లేదు బిడ్డ, ఇక నాకు రంది లేదనుకున్నది. ఇంతే ఇంతే ఆ కన్న బిడ్డకు ఇరవై ఒక్క రోజు ఏనాడు దగ్గరికి వచ్చిందో ఇరవై ఒక్క రోజు నాడు ఆ బిడ్డ పేరు కొడుకు పేరు పెడదామా అని ఏడుగురు బ్రాహ్మణోత్తములు పిలిపించి ఆగో బ్రాహ్మణులు పాలనేతుల్ల పంచంగాలు కలిగిండ్రు, తిథులు నక్షత్రాలు చూసి ఆ కన్న కొడుకు పేరు కన్న బిడ్డ పేరు, కొడుకు పేరేమో రత్నకల మహారాజు, బిడ్డ పేరు పుష్పలత అని పేరు పెట్టిండ్రు. ఓ తల్లులారో, అన్నా చెల్లెల అనుబంధము, అన్నంటే చెల్లకు ప్రేమ, చెల్లంటకు అన్నకు ప్రేమ, ఆత్మ కల్లది హరణ కల్లలైతారు వీళ్ళిద్దరు. ఈ బిడ్డ ఏవట్టి ఆ కొడుకు ఏవట్టి అన్నకు పేరత్తది, అటువంటి ఆ బిడ్డకు పేరత్తది, తల్లిదండ్రికి పేరత్తదా అని రత్నకల మహారాజు పుష్పలత అని పేరు పెట్టటళ్లకు ఇద్దరు పిల్లగండ్లకు లాలించిన పాటలు పాడుతున్నారయ్యా ఓ పెద్దలారా.
జోకే.
చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోగి పూలు దేవే. నిన్ను బిడ్డలో పండుంటే నేలగాసే వెన్నెల్లా వెలుగులోన ఆడుకోవే కన్నా బిడ్డ. పిల్లలకించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి వెలగని పాప కన్నులే మరగని దీపాలు. బుడిబుడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలు, చిటిపొడి మాటల ముద్దు మాటలే మాటల నాట్యాలు. ఆ ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి జగమంతా ఎప్పటికైనా.
ఎదగాలి ఇంతకి ఇంత ఈ బతుకునా, ఏలాలే సమయమల్లే ఎప్పటికైనా.
ఆ ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి జగమంతా ఎప్పటికైనా.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి సమయమల్లే ఎప్పటికైనా.
ఏసీలోన బిడ్డ నువ్వు ఐసు గడ్డవే, ఎండా గడ్డ బిడ్డ నువ్వు కరిగిపోతావా.
వనబిడ్డ వయసు కట్టవే, ఎండా కట్ట బిడ్డ నువ్వు కరిగి పోతవే.
నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవే, గాలి గడ్డ బిడ్డ నువ్వు అల్లిపోతావా.
నీటి వనబిడ్డ నీవు తాట కూలవే, గాలి కట్ట బిడ్డ నువ్వు అల్లి పోతవే.
ఆట పెడితే బిడ్డలైనా నోట పెట్టుతున్నదా. అవురా రామ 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 రామ.
అవురా రామ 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 రామ.
ఇంత ఇంత కన్న బిడ్డ ఇరవై రెండు రోజుల బిడ్డ పెరుగుతున్నదమ్మా.
ఇరవై రెండు రోజుల బిడ్డ పెరుగుతుందమ్మా.
బిడ్డను చూసినది ఆ తల్లి నీలవాతి సంబూరా పడతరా. అవురా రామ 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 రామ.
ఔరా రామ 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 రామ.
నా బిడ్డ పుష్పలత, నువ్వు ఎయ్యబట్టి నాకు కన్న పేరు దగ్గర అయింది, కొడుకు పేరు దూరం అయింది. ఇక నాకు బాధ లేదు బిడ్డో, ఇక నాకు రంది లేదా అని కొడుకు ముఖం చూసి సంబరపడుతుంది, బిడ్డ ముఖం చూసి సంతోషపడుతున్నదాట. ఆ ఇద్దరు పిల్లలు ఇరవై రెండు రోజుల పిలగన్లు ఏనాడు అయిండ్రో పలవియంగ దేవుడు ఏమన్నడే అమ్మా, ఓ బిడ్డ, నీ గర్భాన కొడుకు బిడ్డ ఉడతది గాని కనుడు నీ వంతే గాని సాదుకునే బాకి మాత్రం మీ అటువంటి నీకు లేదన్నాడు.
ఆ.
ఇప్పటికైనా అప్పటికైనా భగవంతుడు పెట్టిన పాట తప్పది, బ్రహ్మ రాసిన రాతలు తప్పయి, అంతచ్చిన గంధము కంతేసిన తప్పది, సాట్లబడ్డ నాటి గీతలు కాట్లబడ్డ తప్పై ఆటనవ్వా. నిందలేంది పొందకూడది. ఏదన్నా ఒక్క నింద పెట్టుకోని భగవంతుడు మానవుల తీసుకొని పోతాడు గాని నిందలేంది మాత్రం పొందకూడది. మనిషి అన్న తనువుకు మనము నిత్యము లేదు. ఇయల్ల ఇంట్లో రేపు మంట్లే ఎవరి ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదాటనవ్వా. ఒక్కసారి బిడ్డనెత్తుకొని కొడుకునెత్తుకొని ఇద్దరు పిల్లల ముఖం చూసేటల్లకు పట్టు బట్ట ఎట్లుంటారో ఇద్దరు పిల్లగాళ్ళు గట్ల కనబడతాండ్రు. సంబరపడంగా సంతోషపడంగా భర్త దగ్గర లేడవ్వా. అంతలంతలనే చూడు గా తల్లి నీలవాతికి ఒక్క కాలు మీదికెళ్ళి చేయి మీదికెళ్ళి ప్రాణంత రోగం వచ్చే ఓ దేవుడో, ఇక ప్రాణంత రోగం వచ్చే ఓ దేవుడా,
ఓ దేవుడు, ఓ దేవుడా,
తల్లి గిరగిర తిరగబట్టే అమలారా, ఇక అడ్డం పాడిపోతుంది రా ఓ దేవుడా,
ఎవరాలో అడ్డమాడిపోతుంది రామో దేవుడా,
ఇక అడ్డం పాడిపోతుంది రా ఓ దేవుడు.
అడ్డమాడిపోతుంది రామో దేవుడు.
ఇక ఇద్దరు పిల్లలు చూస్తే నీలవాతి
ఇద్దరు పిల్లలు చూసే నీలవాతి,
నా బిడ్డ, నా బిడ్డ పుష్పలత,
నా బిడ్డ రావ కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డలవే కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ రావ కన్న బిడ్డ నా బిడ్డ,
నా ప్రాణం వెళ్ళిపోతుంది నా బిడ్డ.
నా ప్రాణం నా బిడ్డ.
అమ్మాని పిలవలేదే నా వీడో,
అమ్మాని పిలవలేదే నా బిడ్డో.
ఇక నా ఆశ తీరలేదే పుష్పలత.
అయ్యో నా తెలియలేదే పుష్పలత.
ఇక తల్లి లేని పిల్లలంటే నా వీడో, ఇక కంగల్ల పాల బిడ్డ నా బిడ్డ.
అయ్యో తల్లి లేని పిల్లలంటే నా బిడ్డో. అయ్యో కంగళ్ళ పాలు బిడ్డ నా బిడ్డ.
ఇక అవ్వలేని పిల్లలంటే నా వీడో,
అయ్యో లేని పిల్లలంటే నా బిడ్డో.
అయ్యా అంగళ్ళ పాల బిడ్డ నా బిడ్డ.
అయ్యో అంగళ్ళ పాలు బిడ్డ నా బిడ్డ.
నిన్ను కొట్టడల్ల చూడలే పుష్పలత,
కొట్టడల్లా చూడలే పుష్పలత.
నిన్ను తిట్టడల్ల చూడలే నా బిడ్డ.
తిట్టడల్లా చూడలే నా బిడ్డ.
నువ్వు ఆడేటి ఆటలే నా వీడో,
ఆడేటి ఆటలే నా బిడ్డో.
నేను ఆటలు చూడరాదే నా బిడ్డ.
ఆటాలు చూడరానే నా బిడ్డ.
నువ్వు పాడేటి పాటలే నా వీడో,
ఆడేటి పాటలే నా బిడ్డో.
నేను పాఠాలు చూడరాదే పుష్పలత.
పాటాలు చూడరానే పుష్పలత.